చలో అందరికి నమస్తే. సో ఇది వచ్చేసి మన second video. So first of all ముందే చెప్తున్నా అందరికి, చాలా అంటే చాలా గలీజ్గా ఉంటుంది. సో ముందే ఎవరైనా వీడియో ఒకవేళ నా కంటెంట్ చూడదలుచుకోకపోతే మాత్రం ఇప్పుడే వీడియో ఆపేసి వెళ్ళిపోండి. ఎందుకంటే నేను మాట్లాడేది కానీ నేను మాట్లాడే స్లాంగ్ కానీ చాలా గలీజ్గా ఉంటుంది, ముందే చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా?
మళ్ళా అన్న నువ్వు అట్లా మాట్లాడినావు ఇట్లా మాట్లాడినావు, నేను చెప్తున్నాను కదా, నేను ఇట్లనే మాట్లాడతా, అందుకనే ముందే చెప్తున్నా. ప్లీజ్. ఈరోజు మీకు ఒక పిచ్చి నా కొడుకుని పరిచయం చేయబోతున్నా. వాడి పేరు gubel. సో వాడు పక్కనే కూర్చుండు, వాడిని పరిచయం చేస్తా మీకు. ఇప్పటి నుంచి వీడియోస్లో వాడు కూడా వస్తా అంటే తీసుకొచ్చేసిన. సో వాడు కూడా ఈ సో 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 గుడ్ వస్తుంది, బట్ చాలా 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 ఓపికతో చాలా ప్రశాంతంగా పొద్దున్నే లేచి మెడిటేషన్ చేసుకొని వీడియో స్టార్ట్ చేసా. ఓకేనా? ఈరోజు మా gubel గారిని పరిచయం చేస్తా. అండ్ వాడంటే నాకు చాలా కోపం, ఎంత కోపం అంటే అంత కోపం, ఇంత వేసిన కొడుకు వీడు, అంత కోపం నాకు, పిచ్చి పిచ్చి దెంగుతుంది నాకు వాడిని చూస్తే. సో ఈ సో గుడ్ అని దెంగ, అందుకనే వాడిని తీసుకొని వచ్చిన చెత్త నా కొడుకు ఆడైతే వాడినైతే పరిచయం చేస్తా. అండ్ ప్రెసెంట్ నేను ఎక్కడున్నా అంటే మిర్యాలగూడలో ఉన్నా. అండ్ మిర్యాలగూడలో అయితే ఉన్నా. సో మిర్యాలగూడలో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మాత్రం కింద కమెంట్ చేయండి. ఇప్పుడు నేను మా gubel గాడు ఉండు కదా, నవ్వుతావేరా సుల్లిగా. సో వీడే అనమాట వాడు, పండుకుండు సుల్లిగాడు. రే లే వచ్చిన ఈడే gubel నా కొడుకు.
అబే సాలే,
అరే gubel హాయ్ అన్న చెప్పు.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఓడి మాట్లాడు కదా, మాట్లాడొచ్చారా సుల్లిగా?
వచ్చిన పూక
వచ్చానికి కథలు తెంగుతాడు. సో ఈడే అనమాట gubel.
హై,
సో ఇప్పటి నుంచి నాతో వీడియోస్లో వీడు ఉంటాడు.
అవును,
నాకు నిజం చెప్తున్నా చాలా చాలా కోపం వస్తుంది ఈ మధ్య,
ఏందిరా నీ బాధ?
ఓకేనా? చాలా కోపం వస్తుంది. ఆ కోపంని ఏం చేయాలి, ఈ స్ట్రెస్ ఇదంతా ఏం చేయాలి అన్నప్పుడు నా కొడుకుని కొట్టనీకే పెట్టుకున్నా.
ఊరిని గుద్దును గాడిదలు తెంగ.
ఓకేనా? అంత అంత పిచ్చి దెంగుతుంది అనమాట నాకు.
సైకినామడ్డ.
కొడతా ఉంటే అప్పుడప్పుడు భరించు.
ఏందిరా భరించేది నా బట్ట?
నవ్వుతావేరా సుల్లిగా.
పోరా సైకినామడ్డ. వామ్మో, ఈడి కథలు గుద్దంతే.
రిలాక్స్. సో అప్పుడప్పుడు పిచ్చి దింగుతుంది. ఇట్లా పిచ్చి దిగినప్పుడు కొంచెం ఇట్లా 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 చేస్తా. సో కొంచెం సైకో లెక్కలు చేస్తా, దానికి మీరు ఏమనుకోవద్దు, అనుకున్నా పర్లేదు అనుకోండి.
అన్నీ నువ్వేని వాళ్ళంటే
సో ఇక అది పక్కన పెడితే ఈ సో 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 గుద్దని దెంగ ఈ సో వస్తూనే ఉంటుంది, ఈ సోది సోది సో వస్తూనే ఉంటుంది. బట్ ఇది వచ్చినప్పుడల్లా నేను ఇట్లానే అంటా ఉంటా, ఇట్లానే అంటా కూడా. ఓకేనా? ఏమంటారా గుబేల్?
మొడ్డరా మొడ్డ మొడ్డంట.
ఏమన్నా రసూలియా? ఈ గుబేల్ ఎలాంటి వాడంటే మనము తెంగినా అంటే ఒకటి పీకినా సపోర్ట్ చేయడు.
చేస్తున్నారా నా బట్ట?
వీటికి మళ్ళీ కళ్ళద్దాలు, వీటికి కళ్ళద్దాలు పిచ్చి నా కొడుకు.
ఎందుకురా నన్ను సావ తెంగుతున్నావు?
గుబేల్గా యాడికి పోదాం అంటావు?
బొచ్చు.
చెప్పవు గుబేల్.
బాబే
గుబేల్ గుబేల్ నిన్నేరా సుల్లిగా.
దెంగై
యాడికి పోదామంటే చెప్పవు సుల్లిగా అని.
అరే సైకి మడ్డ.
చెప్పు గుబేల్. అయ్యో సారీ రా, సారీ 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 రా, సారీ. సర్లే పోనీ.
మీరు చెప్పండి గైస్, వీని ఏం చేయమంటారు?
కనిపిస్తలేరా ఫ్రేమ్లా నువ్వు?
నేనెందుకురా
రైట్. సో ఇది చెప్తున్నా మీకు,
మర్చిపోయింది సుల్లిగాడు.
ఏం చెప్తున్నా?
మడ్డ మడ్డ చెప్తాను.
ఏదో చెప్తున్నా, మొడ్డ కూడా గుర్తున్నట్లే ఏది. ఓకే, ఈడికి మళ్ళీ స్పెట్స్ పుగ్గానికి దేరా.
దెంగిపోతున్నా దెంగిపోతున్నాడు.
రైట్, ఎట్లున్నారా?
బర్రె మొడ్డలక్కేను
అవునా, సరే. గుద్ద పగిలిద్ది.
మడ్డలే.
నేను నిన్ననే లిటిల్ ఆర్ట్స్ మూవీ చూసా, మంచిగా అనిపించింది మూవీ.
దెంగితే బయటపడతావు సుల్లిగా.
వీడేమైనా అన్నాడా?
అన్నారా బాయ్ ఏం బీక్తూ?
అనలేగా. అంటే చెప్పండి, అంటే చెప్పండి.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
సావ దెంగుదామండి.
నన్నెందుకురా సావ తెంగుతున్నావు?
నేనంత పిచ్చిపుక్కు నా కొడుకు ఇంకోటి లేడు తెలుసారా.
మరి నువ్వు?
అంటే నువ్వు నిజం చెప్తున్నా, నువ్వు వేసుకున్న షర్ట్ కలర్తో జనాలు చంపేయచ్చు నువ్వు, అర్థమైందా?
thank you.
అంటే బట్టలతో చంపేయచ్చు నువ్వు.
నీదిరా పోగా.
ఒక ఎక్స్ప్రెషన్ లేదు, మోటో లేదు, సులియాడు.
Same to you.
ఆ బూతులు మాట్లాడినోడు మంచోడు అనేది ఎక్కడ లేదు. సో ఇప్పుడు నేను మంచోడని చెప్పట్లేదు, నాకు బూతులు రావని చెప్పట్లేదు, నేను పెద్ద వేస్ట్ నా కొడుకునని చెప్తున్నా, అండ్ నాకు బూతులు వస్తాయని కూడా చెప్తున్నా, ఓకేనా? అంతేగాని మీరు బూతులు మాట్లాడుతున్నారు, మీ ఒరిజినల్ క్యారెక్టర్ అది, మీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇది అంటే, నాది ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైనా కానీ ఓకేనా, నేను ఇప్పుడు ఇలానే ఉంటా అంతే, అర్థమవుతుందా? నేను ఇలానే ఉంటా, ఇట్లానే ఉంటా అంతే. ఇప్పుడు వీడు ఉన్నాడు, వీడు బూతులు రావా అంటే మీరు నమ్ముతారా? వీడు కూడా మాట్లాడుతుండు కదా, వీని కూడా దెంగులు దెంగండి, నన్ను ఒక్కరిని ఎందుకు వేసుకుంటుర్రు? వీని కూడా తిట్టి దెంగండి, వీని కూడా కమెంట్ పెట్టండి, అరే గుబేల్సులుగా ఏంద్రా మాటలు అని చెప్పి వీని కూడా తిట్టండి. ఇప్పటి నుంచి నాతో పాటు వీడు కూడా ఉంటాడు కదా. సో అందుకే తెచ్చిన వీడిని. ఊక నన్నే తిడుతున్నారు, వాడు కూడా మాట్లాడుతుండు కదా, ఇన్నర్ ఫీలింగ్.
Inner voice. So వాడి గురించి కూడా మాట్లాడండి, వాడి గురించి కూడా పెట్టండి కమెంట్లు. నా ఒక్కడి గురించి పెడితే నాకు నచ్చట్లే, నా ఒక్కడి గురించే పెడితే నాకు సరిపోవట్లే, వాడి గురించి కూడా పెట్టండి.
ఓర్ని గుద్దందంగా.
ఇగో ఈ సీట్ బెల్ట్ గుద్దని దెంగ, ఇది అరుస్తూనే ఉంటది. అమ్మా, సీట్ బెల్ట్ పెట్టుకోరా. ఓ సీట్ బెల్ట్ పెట్టుకో. అరే
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
సీట్ బెల్ట్ పెట్టుకోరా. ఒరే గుబేల్ మడ్డ చౌలు దెంగిని, సీట్ బెల్ట్ పెట్టుకో. ఒక నిమిషం గాయ్స్, వీడు ఇట్లిండు, వీడు ఇట్లినడు, వీడు ఇట్లినడు.
ఒరే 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 బాబురా వద్దురా ఒరే. ఈడి కొత్తని పగలు తెంగిన గాయస్.
ముందు పోయి దీనికి గుద్దుకొని వస్తే మొడ్డ గుడిచిపోతావు. వాళ్ళు కూడా అదే చెప్తారు, పెట్టుకో, పెట్టుకోవాలిరా, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, సేఫ్టీ ఇంపార్టెంట్, అర్థమైందా? సేఫ్టీ ముఖ్యం. ఇట్లా సీట్ బెల్ట్ పెట్టుకోకుండా మనం డ్రైవ్ చేయొద్దు, తిడతారు మనల్ని, అర్థమవుతుందా? వింటాడు వింటాడు, చెప్తే వింటాడు.
మందు నువ్వినరా,
చిరాకు వస్తుంది.
నాకొచ్చొస్తుంది.
అరే మాట్లాడుతున్నా కదరా, నేను మాట్లాడినప్పుడు మాట్లాడకరా, నేను మాట్లాడేటప్పుడు మాట్లాడకరా, గుబేల్ మొడ్డా మాట్లాడకు.
అరే సారీ రా,
నేను మాట్లాడేటప్పుడు జర మాట్లాడుతున్నా కదా వాళ్ళతో, ఎందుకు సావద్దెంగుతున్నావు? ఆప్తా వచ్చనగా ఆప్తా పోసుకుందు. ఆగండి గాయస్, ఆడికి వచ్చొస్తుందంట. పో
నాకొస్తలే బే,
పోరా అయ్యా,
నాకొస్తలేరయ్యా,
పోరా.
పోన్రా.
ఒరే గుబ్బేలు మొడ్డా పో, అటు చూస్తావేంది, పో, వచ్చొస్తున్నానుగా పో, అటు చూడకు పో, పోరా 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 పోరా.
ఓర్ని గుద్ద,
నీ డిప్ప నా కొడక పో,
ఈడు సావ తెంగుతుండే, నన్ను ఎవడన్నా కాపాడండి రా బాబు.
పోరా. ఓ సారీ, వాడికి రావట్లే, నాకు వస్తుంది కదా, సారీ రా,
తిక్క గుద్ద బాడకావు
వచ్చేది నాకు, నీకు కాదు, సారీ రా. రే చెప్పాలి కదరా ముందే.
తెంగై
ఒక నిమిషం గైస్, పోయి వస్తా.
సైగుద్దుడు సావ తెంగి సావ తెంగి సోలు ముత్తనిపించిన మడ్డ.
ఏం చెప్తున్నావురా వాళ్ళకి నా గురించి?
నేనేం చెప్పలేదురా అయ్యా.
ఏం చెప్తున్నావు?
మెంటల్ అమ్మంట, నేనేం చెప్పలేదురా.
చెప్పురా, ఏం చెప్తున్నావురా?
దేవుడా,
ఏం చెప్తున్నావురా నా గురించి? నువ్వు నా ఫ్రెండ్ వా వాళ్ళ ఫ్రెండ్ వా?
నేనైతే మట్టు కూడా నీ ఫ్రెండ్ కాదురా.
గుబేల్గా చిరాకు దెంగిపిస్తున్నావు పొద్దు పొద్దుగాల. ఇంత మెంటల్ దెంగిపిస్తున్నావు తెలుసా నువ్వు నాకు? సరే సారీ
దెంగే
సారీ రా.
దెంగే మోటగా.
సీట్ బెల్ట్ పెట్టుకోరా సుల్లిగా, గుబేలా మడ్డ. సీట్ బెల్ట్ పెట్టుకో, అది అరుస్తుంది. సీట్ బెల్ట్ పెట్టుకోరా, సీట్ బెల్ట్ పెట్టుకోరా గుబేల్. నేను మళ్ళా చెప్పను, సీట్ బెల్ట్ పెట్టుకో, సీట్ బెల్ట్ పెట్టుకోరా గుబేల్. పెట్టుకోరా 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 పెట్టుకోరా, సీట్ బెల్ట్ పెట్టుకోరా.
నేను పెట్టుకుని కదరా ఉన్నా, నన్ను ఎందుకురా సావదెంగుతున్నావు?
ఓ నేనా? అరే సారీ రా సారీ రా సారీ రా. అరే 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 సౌండ్ చిరాకు దెంగడం వల్ల నేను నిన్ను కొట్టా అంతే తప్ప నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు గుబేల్, ఓకేనా?
మొడ్డోకే
అర్థం చేసుకుంటావు అనుకుంటున్నా కాబట్టి పక్కన పెట్టుకున్నా, లేకపోతే ఇసిరి బయట దెంగిటాను నేను నీ పాటికి. ఏం చెప్తలే మొడ్డ, నేను చెప్తాను అనుకుంటున్నావా? ఏం చెప్తలే.
ఎందుకురా నన్ను
సాదెంగు గుద్ది సావద్దెంగు, ఏం కాదు. అట్టంటోడే ఇట్టంటోడే ఇంటనక ఇంటనక వస్తాడే.
నేలకిసి దెంగాలి?
టిఫిన్ చేద్దాం మనం, టిఫిన్ చేద్దామే. టిఫిన్ తీసుకుని వస్తా. సరే, ఏం టిఫిన్ తింటావు? ఆలోచిస్తావేంట్రా? ఇడ్లీ తింటావా, దోశ తింటావా, వడ తింటావా, వట్టకాయలు తింటావా? ఇడ్లీ తింటావా, బోండా తింటావా, దోశ తింటావా, వడ తింటావా? చెప్పు. కొట్టా కొట్టా చెప్పు చెప్పు.
పెసరట్టు.
అరే నేను చెప్పిందే 4-5 ఐటెంలు, దాంట్లో ఏ ఆడుందిరా పెసరట్టు? నీ గుద్ద బలుపు కాకపోతే బయట వింటున్నారు అందరు, గలీజ్గా అనుకుంటారా మన గురించి. కొంచెం డీసెంట్ మెయింటైన్ చేయాలి బయటకు వచ్చినప్పుడు మనం. వినిపిస్తుంది బాగోదు. చెప్పు మళ్ళీ అడుగుతున్నా, బోండా తింటావా, వడ తింటావా, దోశ తింటావా, ఇడ్లీ తింటావా? ఆడ 4 ఉన్నాయి చెప్పు.
నాకేం వద్దురయ్యా.
అంటే ఏమొద్దంటే, అంటే నేను పిచ్చిపుకొని నేను ఒక్కనే దెంగి తింటుంటే నువ్వు పక్కన కూర్చొని వీడు నాకు పెట్టకుండా దెంగి తింటుండని చెప్పేసి చెప్పుకుందామనా జనాలకి?
చెప్పుకుందామన్నా జనాలకి. చెప్పు ఏం తింటావు?
ఏదో ఒకటి తేరా.
అదేరా ఏదో ఒకటి అంటే ఏం తింటావు? ఇడ్లీయా, బోండనా, దోశనా, వడనా?
సరే దోశ తీసుకురాపు.
దోశ తింటావా? సరే, కానీ నేను ఇడ్లీ తెస్తా.
సైక్ నా మడ్డ, ఎంత పిచ్చి నా గుత్త వెంట్రా నువ్వు, ఎంత సైకి నా మడ్డ వెంట్రా నువ్వు.
ఇగో నువ్వు దోశ అడిగావు, బట్ అక్కడ దోశ లేదు. సో నేను ఒక్కనే దెంగి తిందామని ఇడ్లీ తెచ్చుకున్నా. ఇడ్లీ తెచ్చుకున్నా, దెంగి తింటున్నా.
తినరా తిను, తెంగి తిను.
ఇంకో విషయం చెప్పాలి మీకు ఏంటంటే, బ్రష్ చేయకుండా తింటున్నా నేను.
ఎవరురా నువ్వు?
బ్రష్ చేయలే నేను, ఓకేనా?
గలీజు గుత్తోడా.
చూడకు, దిష్టి తాగుతుంది సుల్లిగా. మన లైఫ్లో కొన్ని కొన్ని విషయాలు చాలా లేటు జరుగుతాయి. లేటుగా జరిగినప్పుడు చాలా రియలైజేషన్ వస్తుంది.
సోది స్టార్ట్ చేసిండయ్యా.
అది వచ్చినప్పుడు ఏం పీకాలో తెలియనప్పుడు చేసే పిచ్చి పుక్కు పనులే ఇవి. ఇడ్లీ తిందామని బయటకు వచ్చిన, బై మిస్టేక్లో వచ్చేటప్పుడు బ్రష్ చేయడం మర్చిపోయాను.
ఎంత బాగా చెప్పుకుంటున్నావురా.
వినిపిస్తుంది వినిపిస్తుంది,
అరే నీ అబ్బా.
దెంగితే దేవుడా అంటూ. బ్రష్ చేయకుండా తిన్నందుకు కొంచెం టేస్ట్ మంచిగా అనిపించింది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.
సైకు నా మడ్డ,
నేను చాలా కంట్రోల్ చేసుకొని మంచిగా మాట్లాడుతున్నాను. ఎందుకు గుద్దలు వెళ్ళి పెడతావు?
పిచ్చి పోకూడు.
నీకు ఫుడ్ పెట్టలేదని బాధపడకు, బాధపడ్డా మొడ్డ నువ్వు బీకేదేం లేలే కానీ చెప్తున్నా. మిర్యాలగూడకు వచ్చి నేను 2 days అవుతుంది. అరే సీట్ బెల్ట్ ఓ మొడ్డ నేనా? ఓకే, ఇది నేను గుద్ద పగులుతుంది తెలుసు ఇప్పుడు. మళ్ళా ఊగుతున్నావు ఏందిరా, ఊగుతున్నావు ఏందిరా, ఊగుతున్నావు ఏందిరా నా బట్ట గుబేల్, నా బట్ట ఊగకు.
నువ్వు ఊపి దెంగు, నేను ఊగుతా.
హారన్లు కొట్టమంటే ఫస్ట్ ప్రైజ్ మనోళ్ళకి వస్తుంది. మన ఇగో ఇట్లా ఇట్లా కొడతారు హారన్లు ఉయ్యి అని చెప్పి. గుబేల్ ఏ నిమిషానికి ఏమి జరుగును పాడుతున్నప్పుడు చప్పట్లు కొట్టాలి. ఇట్లా ఇట్లా కొడితే నాకు వినసొంపుగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, నేను పాడతా. గుబేల్ నామంట. గుబేల్ మనము వెళ్ళిపోదాం ఇంటికి, సరేనా? బాయ్ చెప్పు,
ఎందుకురా నన్ను సావ తెంగుతావు?
బాయ్ చెప్పురా ముండా. సరిపోయినా కొట్టకండి రా హారన్లు, కొట్టకండి రా, తెంగండి రా రోడ్డు అమ్మటి. రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది కదా, ఎందుకు కొడతారా?
ఓరి సైక్ నా మడ్డో,
కొట్టి కొట్టి సాగు దింగుతారు లౌడల హారన్లు, తీసి దెంగాల. అగో మళ్ళా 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 ఏందిరా, ఎందుకు కొడతారు వీళ్ళందరూ హారన్లు, ఎందుకు కొడతారు వీళ్ళందరూ హారన్లు?
వాళ్ళు కొడితే నేనేం చేసినరా?
మనం ఏదైనా మంచి పని చేసామనుకో మనల్ని మంచోళ్ళు అంటారా, మనం ఏదైనా చెడు పని చేసామనుకో మనల్ని చెడ్డోళ్ళు అంటారా.
అయితే
అంతే అంటారు, అంతే. చెప్పిన ఏదో నోటికొచ్చింది చెప్పిన. కదిలాం అనుకో గుద్ద పగిలిద్దిరా గుబే. కదలొద్దు, ఇప్పుడు నేను డౌన్ దింపుతున్నా, కదలొద్దు. నువ్వు కదిలితే నీ ఈపు చింతపండే ఇప్పుడు. అరే కదలరా నువ్వు, వావ్. ఇప్పుడు ఎందుకు గదిలో చెప్పు, ఎందుకు గదిలో చెప్పు, చెప్పు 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 చెప్పు.
తిక్కమొడ్డ.
కదలొద్దు అన్నప్పుడు కదలొద్దు. మళ్ళా నెక్స్ట్ వీడియో ఎప్పుడు పెడతానో తెలీదు, మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో పెడతా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ గుబేల్ గాడితో వీడియో కావాలి అంటే కింద కామెంట్ చేయండి, తీసుకొస్తే తీసుకొస్తా. మురవకు సుల్లిగా నేను తీసుకురాను, చెప్తున్నా అట్లా చెప్తా అలాగంతే. తీసుకొస్తానగానే ఓ మురిసిపోకు. సో మీరైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి ఈ వీడియోతో ఇక్కడితో రైట్. మరి గుబేల్ కదలకు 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 కదలకు.
అరే.
కదలకు.